హాయ్ ఫ్రెండ్స్, చికెన్ పకోడా ఇంట్లో ఎంతో టేస్టీగా తయారు చేసే విధానం అయితే చూద్దాము. మనం హోటల్లో ఎలాగుంటాయి ఇంట్లో కూడా అలాగే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే చికెన్ బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. తగినంత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడరు, గరం మసాలా మిక్సింగ్ పౌడరు, కొంచెం సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి బాగా అంటేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టిన చికెన్ని ఒక 20 నిమిషాలు పక్కన ప్లేట్ ముచ్చి పక్కన పెట్టేద్దాము. తర్వాత తీసుకొని చూద్దాము. ఇలా నానిన తర్వాత చికెన్ అయితే బ్యాగ్ మ్యాగ్నెట్ అయి ఉంటుంది కదా, కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత లోపల నూనె పెట్టేద్దాము. నూనె వేడి అవుతుంది కదా, నూనె వేడైనాక ఒక్కొక్క పీసెస్ ఇలా వేయాలి చూడండి. వేసిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండాలి ఇలాగా. ఫ్రై అయినాయి కదా, సగం వరకు ఫ్రై అయితే చాలు. మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అన్నీ తీసి పెట్టుకోవాలి సపరేట్గా ఒక గిన్నెలోకి. అన్నీ ఫ్రై అయినాయి కదా, మళ్ళీ వేసుకున్నాము ఒకసారి. ఇట్లా 2 సార్లు ఫ్రై చేసుకుంటే మనకు హోటల్లో ఎలా చేస్తారో అలా వస్తుంది చికెన్ పకోడా అయితే. ఇలా తీసుకోవాలి చూడండి అంతా. ఇంకొకసారి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుంటే ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడా అయితే రెడీ అయింది. దీంట్లోకి కొన్ని ఉల్లిగడ్డలు, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది కాంబినేషను. టేస్ట్ అయితే బాగుంటాయి చికెన్ పకోడా. ఇలా తయారు చేసుకోండి, ఎంతో రుచికరంగా ఉంటాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.